నమస్తే, welcome back to Deepa TV news. నా పేరు అనుష. వార్తల్లోకి వెళితే సోమవారం రోజున జయశంకర్ భూపాలపల్లి జిల్లా కేంద్రంలో తెలంగాణ ఉద్యమకారుల ఫోరం జన చైతన్య యాత్ర జరగనుంది. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా తెలంగాణ ఉద్యమకారుల ఫోరం రాష్ట్ర అధ్యక్షులు డాక్టర్ చీమ శ్రీనివాస్, మహిళా విభాగం రాష్ట్ర అధ్యక్షురాలు పోతు జ్యోతిరెడ్డి హాజరు కానున్నారు. ఈ కార్యక్రమంలో తెలంగాణ మళ్లీ దశ ఉద్యమకారులు జిల్లా అధ్యక్షులు యాదన్ల గట్టయ్య, జోగుల సమ్మయ్య, తెలంగాణ ఉద్యమకారులు జిల్లా ఉపాధ్యక్షులు బోయిని రాజయ్య యాదవ్, ఎండి బాబర్ పాషా, దొంగల రాజేందర్, పున్నం రవి, చికుర్తి దేవేందర్, సత్యనారాయణ సట్ల, పెంట సదానందం యాదవ్, పోలవేని అశోక్ యాదవ్, చికుర్తి భానుమూర్తి, జాగరి అజయ్ యాదవ్, మదన్ మోహన్, తాత సంపత్, అటెం శంకర్, మహిళా ఉద్యమకారులు రాజేశ్వరి, శారద, వివిధ మండలాలకు చెందిన మళ్లీ దశ తెలంగాణ ఉద్యమకారులు హాజరు కానున్నారు.
తెలంగాణ సాధన కోసం గత 2001లో తెలంగాణ రాష్ట్ర సాధన కావాలన్న ఉద్దేశంతో అప్పుడున్న ప్రభుత్వాలు కావచ్చు, అప్పుడున్న గతంలో తెలంగాణ రాష్ట్రం ఏర్పడాలన్న ఉద్దేశం ఏంటంటే గత 69 సంవత్సరంలో ఎంతోమంది అమరులైనలో దాన్ని స్ఫూర్తిగా తీసుకొని తెలంగాణ రాష్ట్రం ఏర్పడితేనే మన బతుకులు బాగుపడతాయి, మన తెలంగాణ రాష్ట్రంలో మనకున్న వనరులు కానీ నిధులు కానీ అన్ని రకాల వనరులు చేకూరుతున్న ఉద్దేశంతో యావత్ తెలంగాణ ప్రజలప్పుడు తెలంగాణ రాష్ట్ర సాధన కోసం ఎన్నో పోరాటాలు చేసి లాఠీ దెబ్బలు తిని జైలు పాలు అయినాయి. ఆర్థికంగా శారీరకంగా ఎన్ని రకాల నష్టపోయినా కూడా వెనుకడుగు వేయకుండా తెలంగాణ రాష్ట్ర సాధనగా సాధించి తీరుతామనే ఉద్దేశంతో ముందడుగు వేసి ఇవాళ తెలంగాణ రాష్ట్రం సాధించుకున్నాం. సాధించుకున్న తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ ఉద్యమం కోసం అమరులైనారు, ఎంతోమంది లాఠీ దెబ్బలు తిని జైలు పాలైనారు, అన్ని ఆర్థికంగా శారీరకంగా కూడా నష్టపోయినారు. కాబట్టి వారికి మొన్న తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ఏర్పడిన తర్వాత రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారు తెలంగాణ సాధన కోసం, తెలంగాణ ఉద్యమంలో అమరులైన సాధన కోసం ఉద్యమంలో కేసు పైన కూడా అన్ని రకాల ఆదుకుంటాము, ఒక ఇల్లు కానీ లేకుంటే పెన్షన్ కానీ అన్ని రకాలుగా మన ఉద్యమకారులను ఆదుకుంటామనే ఉద్దేశంతో ఈ ప్రకటన చేసిన కాబట్టి దానికి కట్టుబడి ఉండి తెలంగాణ రాష్ట్రంలో ఈ ఉద్యమకారులందరికీ ఆర్థికంగా ఆదుకోవాలని తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని మేము కోరుతున్నాం.
పేరు పేరు చెప్పు.
నా పేరు పున్నం రవి, రేగొండ జేఏసీ కన్వీనర్గా పనిచేసిన జిల్లా టిఆర్ఎస్.
భూపాలపల్లి జయశంకర్ జిల్లా మేము ఉద్యమకారుల ఫోరం ఎంతో కష్టపడి ముందడుగు వేసి, నా పేరు రాజేశ్వరి.
పేరు పేరు నీ పేరు చెప్పు.
నేను ఫ్రూట్స్ అమ్ముతాను, పండ్లు అమ్ముతాను. నా పేరు రాజేశ్వరి. జయశంకర్ బొమ్మ మాది. అందుకే ఉద్యమకారులను చాలా మంది మహిళలు కష్టపడ్డాం, జెంట్స్ కూడా కష్టపడ్డారు. జెంట్స్ పోలీస్ స్టేషన్కి వెళ్ళారు. మేము పోలీస్ స్టేషన్కి వెళ్తే ఈ భర్త భార్యల గొడవలు పెట్టుకుంటారని మమ్మల్ని వెళ్ళడం లేదు, మమ్మల్ని కేసులు కానీయలేదు. పొద్దున్న సాయంత్రం వరకు పోలీస్ స్టేషన్లో అరెస్ట్ అయినాం, వంట వార్పు చేసినాం. మేము రోడ్డు మీద బతుకమ్మలు పేర్చినాం, బోనాలు చేసినాం, తెలంగాణ తల్లి అని చాలా పోరాటం చేసినాం. ఇల్లు ఇది పిల్లల్ని వదిలేసి కూడా ఉద్యమ కారణం కావాలని కోరుకుంటున్నాం.
అవన్నీ పోనీ.
మన భూపాల్ 16వ తారీఖు నాడు పెద్ద ప్రోగ్రాం జరుగుతుంది.
అది చెప్పు
మన శ్రీనివాస్ సార్కి, జ్యోతిరెడ్డి మేడంకి, ఇక్కడ భూపాలపల్లి సత్యన్న గారికి, మన ఎమ్మెల్యే రేవంత్ రెడ్డి సార్కి అందరికీ నమస్కరించే వేళ మా కష్టాన్ని గుర్తించి మమ్మల్ని ముందడుగు చేపించి మాకు వాళ్ళ జెంట్స్కి లేడీస్కి గుర్తించి మా కష్టాన్ని ఏర్పాటు చేసి మాకు నెలకు 25,000 పింఛన్, 250 గజాల భూమి మాకు కార్డు రావాలని కోరుకుంటున్నాం. మాకు.
ముందుగా రే.
జై తెలంగాణ.
ఓ సమ్మన్న ముందుకున్నా ఉద్యమ నాయకులు అనుకుంటారులనే రాంద్ర.
అన్న, తెలంగాణ ఉద్యమకారుల అందరి సంక్షేమం కోసము నా పేరు యాదన్న గట్టన్న యాదవ్, భూపాలపల్లి జయశంకర్ జిల్లా టీఎఫ్ జిల్లా ప్రెసిడెంట్ని.
పేరు చెప్పు, పేరు పేరు పేరు.
మా డాక్టర్ టీఎఫ్ ఫోరం అధ్యక్షులు, రాష్ట్ర నాయకులు డాక్టర్ సీమ శ్రీనివాస గారి ఆధ్వర్యంలో కూడా ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతున్నది. 16 తారీఖు నాడు 11 గంటలకు జై చైతన్య యాత్ర సందర్భంగా ఇటు వస్తున్నారు. ఆ యాత్రకు అందరూ పేరు పేరున ప్రతి ఒక్క ఉద్యమకారుడు తరలి వచ్చి ఆ ఒక్క ప్రోగ్రామ్ని విజయవంతం చేయాలని మనవి చేస్తున్నా. ప్రతి ఉద్యమకారుడు కలిసి రావాలని ఈసారి రేపు 27 తారీఖు నాడు ఘన సన్మానము రేవంత్ రెడ్డి గారు గౌరవ ముఖ్యమంత్రులు ఘన సన్మానం ఉన్నది కనుక 16 తారీఖు నాడు పోస్టర్ ఆవిష్కరణ ఉన్నది.
ఇక్కడ
ఆ పోస్టర్ ఆవిష్కరణ కోసం మన రాష్ట్ర అధ్యక్షులు సీమ శ్రీనివాస్ గారు, పోతు జ్యోతిరెడ్డి గారు వీళ్ళ ఆధ్వర్యంలో కూడా వీళ్ళు వస్తున్నారు. ఈ సభను విజయవంతం చేయాలని ప్రతి ఒక్క ఊరు ఇక్కడ భూపాలపల్లి జయశంకర్ భూపాలపల్లి 16 తారీఖు నాడు 11 గంటలకు ఇక్కడ ప్రతి ఒక్క ఉద్యమకారుడు తరలి రావాలని మనవి చేస్తాను.
ఎక్కడ ఎక్కడ చెప్పు, ఎక్కడ అది? ఏందా?
ఎన్నో సంవత్సరాల నుంచి కష్టాలు నష్టాలు ఓర్చిళ్ళు. ఈసారి తప్పకుండా మీరు వచ్చి మీ యొక్క సీరియల్ నెంబరు ప్రకారంగా చేసుకొని మెన్షన్ చేసుకొని అందరూ ఉద్యమకారులు కలిసి రావాలని మనం చేస్తాం.